శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో 117వ శ్లోకానికి ఉండేటువంటి అర్థం తెలుసుకుందాం. ముందుగా ఈ శ్లోకాన్ని పఠనం చేసుకుందాం. మహాకైలాస నిలయ మృణాళ మృదుదోర్లత మహనీయ దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని. ఈ శ్లోకంలో ఉండేటువంటి నామాలకు అర్థం ఏమిటి అంటే, మహాకైలాస నిలయ, మహాకైలాసంలో ఉండేటువంటి తల్లి శ్రీమాత. ఎక్కడ ఈ మహాకైలాసము అంటే మనకి కైలాస శిఖరి తెలుసు. ఆ కైలాస పర్వతం పరమేశ్వరుని యొక్క శక్తి ఇందులో నిక్షిప్తం చేయబడి ఇక్కడ మహాకైలాసం, ఇక్కడ కైలాస శిఖరి అంటూ ఏర్పడింది. తద్వారా భూమండలం అంతా కూడా ఆ శక్తి ప్రకంపనలు వ్యాపిస్తూ ఉన్నాయి అని చెప్పి చెప్పచ్చు. అయితే మహాకైలాసం అనేటువంటి దీనికన్నా కూడా చాలా అధికమైనటువంటిది. ఆ మహాకైలాసము పరమశివుని నివాస స్థానము అని చెప్పి శివపురాణంలో చెప్పబడింది. శ్రీచక్రంలో గనక చూసుకున్నట్లయితే బిందు స్థానమే కైలాసం. మానవ శరీరంలో గనక చూసుకున్నట్లయితే బ్రహ్మరంధ్రము, బ్రహ్మ రంధ్రం దగ్గర ఉండేటువంటి ఆ సహస్రదళ పద్మస్థ అయినటువంటి పరాత్పరిని చేరుకోవటమే, ఆ శ్రీమాతని చేరుకోవటమే మహాకైలాస నిలయ అయినటువంటి తల్లి దగ్గరికి వెళ్ళగలగటం అన్నమాట. ఇది అంత తేలికైనటువంటి తత్వం కాదు. అందుకనే ఆ తల్లి మహాకైలాస నిలయ అనేటువంటి నామంతో కీర్తించబడుతూ ఉన్నది. ఇంకా ఎంత సుకుమారంగా ఉంటుంది ఆ తల్లి అంటే మృణాళ మృదుదోర్లత. మృణాళము అంటే తామర తూడు. తామర తూడులో ఉండేటువంటి దారం ఇంకా సన్నగా ఉంటుంది, చాలా సుకుమారంగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఆ తల్లి యొక్క హస్తములు, శ్రీమాత యొక్క హస్తములు అంత సుకుమారంగా ఉంటాయన్నమాట, శుతిమెత్తగా ఉంటాయి. అయితే భక్తులని అనుగ్రహించేటప్పుడేమో అంత సుకుమారమైనటువంటి హస్తాబ్జములతో ఆ తల్లి అనుగ్రహిస్తూ ఉంటుంది, అభయప్రదాయినిగా ఉంటుంది. భయంకరమైనటువంటి దుష్టులైనటువంటి రాక్షసులను సంహరించడానికి ఆ హస్తాబ్జములే కఠిన కర్కశంగా మారి చాలా భయంకరమైనటువంటి ఆయుధాలు ధరించి శత్రువధ చేస్తూ ఉంటుందన్నమాట. మెత్తగా మృదువుగా ఉండే హస్తాబ్జములతో ఆ తల్లి అనుగ్రహిస్తూ ఉంటుంది భక్తులనందరినీ కూడా. అందుకని మృణాళ మృదు దోర్లత, అటువంటి తల్లి మహనీయ దయామూర్తి. ఇంకా ఆ తల్లి మహనీయురాలు, సమస్త దేవతలందరి చేత కూడా సేవించబడుతూ ఉండేటువంటి తల్లి కాబట్టి మహనీయ దయామూర్తి, దయకు అసలు నెలవైనటువంటి తల్లి ఆమె. కరుణాంతరంగా సముద్రంతో సమానమైనటువంటి, సముద్రానికి ఏ విధంగా అంతం లేదో భూమి మీద చూస్తూ ఉండేటువంటి సముద్రానికి అదేవిధంగా తల్లి యొక్క దయకు కూడా అంతం లేదు. అందుకని పరమదయా స్వరూపిణి, పరమ కరుణాంతరంగా కాబట్టి అందరినీ కూడా తల్లి అనుగ్రహిస్తూ ఉంటుంది. ఎవరి నుంచి ఎవరి దాకా, చిన్న కీటకం దగ్గర నుంచి కూడా ఆ బ్రహ్మ కీట జనని అని చెప్పుకున్నాం ఇంతకుముందు. కాబట్టి చిన్న చీమ, అతి చిన్న ప్రాణి అయినటువంటి ఆ చిన్న చీమ దగ్గర నుంచి కూడా బ్రహ్మదేవుని దాకా కూడా తన దయా కటాక్ష వీక్షణాలను ప్రసరింపచేస్తూ ఉండేటువంటి తల్లి మహనీయ దయామూర్తి, అటువంటి తల్లి మహాసామ్రాజ్యశాలిని. మహాసామ్రాజ్యం ఎక్కడిది ఈ సామ్రాజ్యము అంటే 7 అధోలోకాలు 7 ఊర్ధ్వలోకాలు కలిపి ఇదంతా కూడా చతుర్దశ భువనాలు అని చెప్పి మనకి తెలుసు. ఈ చతుర్దశ భువనాలన్నింటినీ కూడా పరిపాలించేటువంటి తల్లి, ఇది మహాసామ్రాజ్యం. ఇటువంటి మహాసామ్రాజ్యానికి అధిపతి అయినటువంటి తల్లి కాబట్టి ఆమె మహాసామ్రాజ్యశాలిని. ఈ విధంగా 117వ శ్లోకంలో ఉండేటువంటి అర్థం తెలుసుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ శ్లోకాన్ని పఠనం చేసుకుందాం. మహాకైలాస నిలయ మృణాళ మృదుదోర్లత మహనీయ దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని. తర్వాత మరొక భాగంలో తర్వాతి శ్లోకాన్ని గురించి తెలుసుకుందాం శ్రీ మాతానుగ్రహంతో.
మీకు నచ్చితే ఈ ప్రవచనం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.